ఇస్తే నువ్వు రాష్ట్రాన్ని సర్వనాశనం చేసినందుకు, ఈ రాష్ట్రంలో రాజధాని లేకుండా చేసినందుకు, నిరుద్యోగులకు సంబంధించి ఒక్క డిఎస్సి నోటిఫికేషన్ కూడా వేయనందుకు, అన్నా క్యాంటీన్ రద్దు చేసినందుకు, కేంద్ర పథకాలు రద్దు చేసినందుకు, ఎస్సీ ఎస్టీ బీసీ వర్గాల సప్లాన్ రద్దు చేసినందుకు, అలాగే ఈ రాష్ట్రంలో అరాచకం సృష్టించినందుకు, ఎంతోమందిని బాధ పెట్టినందుకు నిన్ను ప్రజలు ఎప్పటికీ ఆదరించరు. నువ్వు ఎన్ని ధర్నాలు చేసినా, తల్లకిందులుగా తపస్సు చేసినా, ఐదు సంవత్సరాలు నీ పాలనలో నువ్విచ్చిన హామీల్ని ఒక్కటి కూడా నెరవేర్చకపోయినా, నువ్వు అనేక పథకాలు ప్రకటించి మొదట నాలుగేళ్ళు ఏమీ చేయకుండా ఉండి ఎన్నికలకు ముందు ఆరు నెలలు నువ్వు పథకాలు పెట్టినా ఇవన్నీ ప్రజలు గమనించారు. జగన్మోహన్ రెడ్డిని ఆదరించడానికి ఈ రాష్ట్రంలో ప్రజలు సిద్ధంగా లేరు. నువ్వు రేపు తలపెట్టిన ధర్నా పట్ల ప్రజలు చీకొడుతున్న విషయాన్ని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ, ఎప్పటికీ నేను నమ్మరు కాక నమ్మరని నేను తెలియజేసుకుంటూ ఈ యొక్క నాటకాలు కట్టిపెట్టమని హెచ్చరిస్తున్నాను.